శ్రీ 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 మద్విరాట్ విశ్వకర్మ జయంతి సందర్భంగా కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ వివేకానంద నగర్లోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో విశ్వకర్మ జయంతి ఉత్సవాలు శ్రీ గాయత్రి విశ్వకర్మ సంఘం అధ్యక్షులు రాంబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు రాంబాబు, ప్రసాదరావు, మధుచార్యులు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా ప్రతి సెప్టెంబర్ పదిహేనున విశ్వకర్మ జయంతి మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తామని, ప్రతిరోజు ఉదయం గణపతి హోమం, మధ్యాహ్నం అన్న సమారాధన కార్యక్రమంతో పాటు ప్రతిరోజు ఉదయం నుండి దీప ధూప నైవేద్యాలు సమర్పిస్తూ విశ్వకర్మలందరం ఎంతో భక్తి శ్రద్ధలతో విశ్వకర్మ జయంతి నిర్వహిస్తుంటామన్నారు. ఈ కార్యక్రమానికి ఈ రోజు అల్లాపూర్ డివిజన్ కార్పొరేటర్ సభ్యా గౌసుద్దీన్ హాజరై విశ్వకర్మకు ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారన్నారు. ఈ మూడు రోజుల పాటు ప్రతిరోజు రెండు వేల ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, అలాగే చివరి రోజు లడ్డు వేలంపాట, ఆయుధాల వేలంపాట నిర్వహించి విశ్వకర్మను గల్లీ గల్లీలో ఊరేగింపు నిర్వహించి తదుపరి నిమజ్జన కార్యక్రమం పూర్తి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వకర్మలు తదితరులు పాల్గొన్నారు.
విశ్వకర్మ సూక్తం. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. ఓం. య ఇమా విశ్వా భువనాని జుహ్వదృశిర్హోతా నిశసాదాపితానః స ఆశిషా ద్రవిణమిచ్చమానః పరమచ్చదో వర ఆవివేశ. విశ్వకర్మా మనసా యద్విహాయ ధాతా విధాతా పరమోత సంద్రక తేషామిష్టాని సమిషా వదంతి యత్ర సప్తర్షీన్ పర ఏకమాహుః. యో నః పితా జనితా యో విధాతా యో నః సతో అభ్యాసజ్జజానా యో దేవానాం నామధా ఏక ఏవ తగుం సంప్రశ్నం భువనాయంత్యన్యా తాయజంత ద్రవిణగుం సమస్మారుషయः పూర్వే చరితారో న భూనా అసూర్తా సూర్తా రజసో విమానే ये భూతాని సమకృణ్వన్నిమాని న తం విదాథయ ఇదం జజానాన్యద్యుష్మాకమంతరం భవాది. నీహారేణ ప్రావృతా జల్యా చాసుదృగముగ్ధశాసశ్చరంతి పరో దివా పరయేనా పృथिव्या పరో దేవేభిరసురైర్గుహాయత్. కగ్గస్విద్గర్భం ప్రథమం దధ్రాపో యత్ర దేవాः సమగచ్చन्त విశ్వే. తమిద్గర్భం ప్రథమం దధ్రాపో యత్ర దేవాः సమగచ్చन्त విశ్వే.
अजस्य नाभावध्येकमर्पितम् यस्मिन्निदम् विश्वम् भुवनमधिश्रितम्। विश्वकर्मायुजनिष्टदेव आदित्यन्धर्वो अभवद्वितीयः। तृतीयः पिता जनितौषधीनामपाम् गर्भम् व्यदधात् पुरुत्र। चक्षुषः पिता मनसा हि धीरो घृतमेने अजनन्नन्नमाने। यदेदन्ताददृगम् अन्तपूर्व आदित्या वा पृथिवी अप्रथेताम्। विश्वतश्चक्षुरुत विश्वतो मुखो विश्वतो हस्तभुत विश्वतस्पात्। सम्बाहुभ्याम् नमति सम्पदत्रैर्द्या वा पृथिवी जनयन् देव एकः। किग्स्विदासीदधिष्ठानमारम्भणम् कथमत्सित् किमासीत्। यदि भूमिम् जनयन् विश्वकर्मा विद्यामौर्णोन्महिना विश्वचक्षाः। किग्स्विद्वनम् कबुसवृक्ष आसीद्यतोऽद्या वा पृथिवी निष्टचक्षुः। मनीषिणो मनसा पृच्छते दुगद्यदध्यतिष्ठद्भुवनानि धारयन्न। या ते धामानि परमानि या वमाया मध्यमा विश्वकर्मन्नुदेमा। शिक्षा सखिभ्यो हविषि स्वधाव स्वयं यजस्वतनुवम् जुषाणः। वाचस्पतिम् विश्वकर्माणमूतये मनोयुजम् वाजे अद्याहुवेम। स नो नेदिष्ठाहवनानि जोषते विश्वशम्भूरवसे साधुकर्मा। विश्वकर्मन् हविषा वा वृधानः स्वयं यजस्वतनुवम् जुषाणः। मुह्यन् अन्ये अभितः सपत्ना इहास्माकम् मघवा सूरिरस्तु। विश्वकर्मन् हविषा वर्धनेन त्रातारमिन्द्रमकृणोरवद्यम्। तस्मै।
సంవత్సరాలుగా ఈ వాతావరణం రావటానికి కారణం చెవ్వూరు మధుసూదనాచార్య గారు అందరినీ పిలిపించి ఒక సంఘం మనము ఏర్పాటు చేద్దామని ఆయన మనసులోకి వచ్చింది. ఆయన మనసులోకి వచ్చింది అందరినీ కలుపుకుంటూ దాదాపు సంఘాన్ని ఏర్పాటు చేసి ఈరోజు ఈ స్థాయికి రావటం జరిగింది. అందరూ ఆయన బలం, ఆ రోజు ఆయన స్థాపించకపోతే ఈరోజు ఈ సంఘం లేదు. ఆయన స్థాపించబట్టే ఈరోజు ఈ కార్యక్రమము ఇలాగ ఈ టెంపుల్లో ఇలాగ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడున మనం విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నాం. అలాగే మూడు రోజులు హోమాలు పూజలు చేసుకొని లాస్ట్ త్రీ డేస్ అన్నదానం కార్యక్రమం చేసుకొని ఆ విగ్రహాన్ని ఊరేగింపుగా భారీ ర్యాలీతో లడ్డు వేలంపాట, ఆయనకున్న సామాన్లు వేలంపాటతో అందరు కుటుంబ సభ్యులతో సహా ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు. ఆ రోజు ఆయన స్థాపించింది ఈ రోజు ఇంత ఘనంగా వైభవంగా జరుగుతుంది. ఆయనకి హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి. ఇంతమంది కుటుంబం ఆ రోజు ఎక్కడున్నారో తెలియదు. అలాంటిది కుటుంబం అందరినీ ఒక దగ్గరకు తెచ్చి ఈ మంచి వాతావరణానికి సెట్ చేసుకొని ఆ రోజు స్థాపించడం, ఈరోజు శ్రీ గాయత్రి విశ్వకర్మ అనేది నామకరణ జరిగింది. ఈరోజు మంచి కార్యక్రమం అందరూ కూడా సొంత లీడర్స్ పిలిచామన్నా మాధవరావు కృష్ణారావు గారిని ఆహ్వానించాము. ఆయన కొంచెం విజయవాడ వెళ్ళే కార్యక్రమంలో రాలేకపోయారు. కార్పొరేట్ మేడం గారు వచ్చారు. వాళ్ళు వచ్చి కొబ్బరికాయ కొట్టి మేము మా కార్యక్రమం చూసుకుంటూ వాళ్ళు వెళ్ళిపోయారు. అన్నదానం కార్యక్రమం కూడా స్టార్ట్ అయింది. అందరు పెద్దలు వచ్చి ఈ అన్నదానం కార్యక్రమం స్టార్ట్ అయింది.
అందరికీ నమస్కారం. ఓం విశ్వకర్మణే నమః. నా పేరు రాంబాబు అండి. శ్రీ గాయత్రి విశ్వకర్మ సంఘం ప్రెసిడెంట్ నేను ప్రెసిడెంట్. మేము గత ఇరవై సంవత్సరాలుగా ఈ సంఘాన్ని స్థాపించాం. సంఘం స్థాపిన స్థాపించినప్పటి నుంచి మేము ఈ ఉత్సవాలు జరుపుతున్నాం. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తేదీ విశ్వకర్మ జయంతి అందరికీ తెలిసిన విషయమే. సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి మేము మూడు రోజులు నాలుగు రోజులు వీలుని బట్టి ప్రతి సంవత్సరం మేము ఉత్సవాలు జరుపుతాం చాలా ఘనంగా. మా బ్రదర్సు మా అందరూ పా ఫౌండర్ అతను అంత ముందు ప్రెసిడెంట్, తర్వాత ఇతను ప్రెసిడెంట్, తర్వాత ఇంకా ప్రెసిడెంట్ ఇప్పుడు మరి ఈశ్వరరావు గారు, జూనియర్ రావు గారు, కృష్ణారావు గారు, అంత ఫస్ట్ మధు గారు, తర్వాత ప్రసాదరావు గారు, వీళ్ళంతా ప్రెసిడెంట్గా చేశారు. ఇప్పుడు నేను ప్రెసిడెంట్గా చేస్తున్నాను. ప్రతి సంవత్సరం ఈ వేళదే ఇంతకుముందు ఈరోజుదా ఈరోజు ఉదయం గణపతి హోమం నుంచి స్టార్ట్ చేసాం. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకి అన్నదాన సమారాధన ఉంటుంది. అన్నదాన సమారాధన అవుతుంది. తర్వాత రెండు వేల మంది వరకు మేము ఈరోజు అన్న సమారాధన ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సాయంత్రం ఐదు గంటలకి స్వామివారిని ఊరేగించడానికి తీసుకెళ్ళడం బండి మీద బయలు పెట్టడం జరుగుతుంది. తర్వాత మాకు కూడా లడ్డు వేలం పాట, అలాగే ఐదు వేలం పాట, సామాన్ల వేలం పాట ఉంటుంది. తదనంతరం ఐదు లడ్డు వేలం పాట, సాయి ఐదు వేలం పాట అయిపోయిన తర్వాత స్వామివారిని ఊరేగింపుగా కాలనీలు అంతా ఊరేగింపుగా తీసుకెళ్ళి నిమజ్జనం చేయడం జరుగుతుంది.
విశ్వకర్మ శ్రీ గాయత్రి విశ్వకర్మ సోదరులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలుసుకుంటున్నాను. అలాగనే గత ఇరవై సంవత్సరాల నుండి కూడా మా సోదరుడు రాంబాబు గారు చెప్పినట్లు, అలాగనే మా బండారు ప్రసాదరావు మా తమ్ముడు చెప్పినట్లు, చాలా ఫస్ట్ నుండి కూడా నేను బండారు ప్రసాద్ గారు ఇద్దరం కలిసి ఒక ఆయన సెక్రటరీ ఉంటుండే, నేను ప్రెసిడెంట్ ఉంటుండే. అట్లా ఉండి లాస్ట్ ఫస్ట్ మేము స్థాపించడం జరిగింది. అలాగనే ఆ స్థాపించిన నుండి కొన్ని కొన్ని అడుగు తడుగులు వచ్చాయి. వచ్చినా సరే మేము మన కులంకి ఏదో ఒకటి చేయాలన్న ఆకాంక్షతోనే మేమందరం కలిపి ఒక సంఘంగా ఏర్పడ్డాం. ఏర్పడి ఈరోజు ఒక మీరు చూస్తున్నారు ఎట్లా రెండు వేల మంది భోజన కార్యక్రమాలు అంటే చాలా మన చిన్న విషయం కాదు. వేమల జూనియర్ తర్వాత తర్వాత వేమల జూనియర్ రావు, తర్వాత సొరుకూరు కృష్ణాచారి, తరువాత వేమల ఈశ్వరరావు, తరువాత ఇప్పుడు రాంబాబు గారు, గుంటముక్కల రాంబాబు గారు, వీళ్ళు అందరూ కూడా ఎవరి ఛాయశక్తులు వాళ్ళు ప్రయత్నించి మన విశ్వకర్మ గాయత్రి విశ్వకర్మ సంఘాన్ని ప్రోత్సహిస్తూ ఈరోజు ఇంత ప్రభంజనంగా జరిగిందంటే దీన్ని నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఇంతమంది వచ్చి ఈ కార్యక్రమం వందల హౌసెస్ ఉన్నాయంటే గర్వకారణం. ఈరోజు పెద్దలు అందరూ ప్రోత్సాహం వల్ల మోహన్ రావు గారు కానీ ఈశ్వరరావు గారు కూడా త్వరలో తీరుస్తారని నేను ఆశిస్తున్నాను. అలా.